ప్రాణం పోయినా సరే కర్కాటక రాశి వారు మాత్రం ఈ పేరు గల స్త్రీని మాత్రం అసలు వదిలిపెట్టకండి. మరికొద్ది గంటల్లోనే మీ లైఫ్ సెటిల్ పాయింట్ రాబోతోంది. జరగబోయేది ఇదే. కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మీరు లైఫ్ ఏ విధంగా సెటిల్ కాబోతుంది, ఏ స్త్రీ కారణంగా మీ జీవితంలో మార్పులు అనేవి జరగబోతూ ఉన్నాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో అన్నీ కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతూ ఉంది. మీరు కోరుకునే జీవితం మీకు లభిస్తుంది. ఈ రాశి వారికి ఇది శుభ సమయంగా చెప్పవచ్చు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మంచి ఫలితాలు అనేవి వస్తాయి. దైవబలం ఎప్పుడూ కూడా మిమ్మల్ని రక్షిస్తుంది. ఆర్థికంగా మీకు శుభకాలం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారి దర్శనం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది. పునర్వసు నక్షత్ర జాతకులకు ముఖ్యమైన పనులు ప్రారంభించడానికి అనుకూలమైన సమయం. పుష్యమి నక్షత్ర జాతకులకు తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు. ఆశ్లేష నక్షత్ర జాతకులకు ఆర్థికంగా లాభదాయకమైన సమయము. ఇది అత్యంత శుభప్రదమైన సమయంగా చెప్పవచ్చు. మంచి ఫలితాలు సాధిస్తారు. మీ కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగంలో ఉన్నత స్థానం లభిస్తుంది. సహోద్యోగుల సహకారం ఉంటుంది. నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తిగా పూర్తి అవుతాయి. ఆర్థికంగా మీకు అంతా కూడా బాగుంటుంది. పెట్టుబడుల ద్వారా లాభాలు కూడా కలుగుతాయి. కర్కాటక రాశి వారికి 2025 సంవత్సరం మిశ్రమ ఫలితాలను అందించే అవకాశాలు అయితే ఉంటాయండి. కొన్ని రంగాల్లో చాలా మంచి ఫలితాలు ఉండగా మరికొన్ని రంగాల్లో జాగ్రత్తలు అనేవి చాలా అవసరం. ఉద్యోగంలో పదోన్నతులు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే శ్రద్ధ మరియు కష్టపడడం కూడా చాలా అవసరం. వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. అయితే నూతన వ్యక్తులను నమ్మకంతో వ్యవహరించడం మంచిది కాదు. మోసపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థికంగా స్థిరమైన సంవత్సరం, కానీ వ్యయాలను నియంత్రించుకోవడం కూడా చాలా ముఖ్యం. ఆరోగ్య విషయంలో శ్రద్ధలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా డిసెంబర్ మరియు జనవరి నెలలో శరీరానికి అవసరమైనటువంటి విరామం ఇవ్వడం కూడా చాలా మేలు. వీరి ప్రేమ జీవితంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అయితే వివాహ జీవితం కూడా సంతోషంగానే ఉంటుంది. అపార్థాలు, గొడవలు లేకుండా జాగ్రత్త పడాలి. విద్యార్థులకు అనుకూలమైన సమయం. అయితే శ్రద్ధ మరియు క్రమశిక్షణతో చదవడం కూడా ముఖ్యమే. భవిష్యత్తు నూతన సంవత్సరంలో కర్కాటక రాశి వారికి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే అప్రమత్తతో వ్యవహరించడం కూడా మరియు శ్రమ చేయడం కూడా చాలా ముఖ్యం. కోపం, ఆవేశం, వాదనలు వంటివి పెరిగే సూచనలు కూడా ఉన్నాయి కాబట్టి శాంతంగా వ్యవహరించడానికి ప్రయత్నం చేయాలి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. అనారోగ్యం వచ్చే అవకాశం కనిపిస్తుంది. నూతన వ్యక్తులను నమ్మి మోసపోరాదు, జాగ్రత్తగా ఉండాలి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు, వీరి పూర్తి జీవితం గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ ఏడాది శని దోషం నుండి పూర్తి విముక్తి అయితే కలుగుతుంది. వీరి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 8వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో మీకు కొన్ని సమస్యలు అయితే ఏర్పడవచ్చు. మార్చి తర్వాత నుండి కూడా శనిదేవుడు మీనంలోకి సంచారం చేయడంతో శని సాడేసతి నుండి ఉపశమనం పొందుతారు. ఈ సమయంలో మీరు కష్టానికి తగిన ఫలితాలు పొందవచ్చు. అంతేకాదు, ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి పొందవచ్చు. దీంతో పాటుగా గురుగ్రహ ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా మీరు ప్రతి రంగంలో కూడా విజయం సాధిస్తారు. మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం కనిపిస్తోంది. కుజుడి ప్రభావంతో మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో నూతన సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీకు కొన్ని వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. కర్కాటక రాశి వారు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. ఈ సమయంలో మీరు చాలా సహనంతో ఉండాలి. అప్పుడే మీరు సంబంధాలను బలోపేతం చేసుకోగలుగుతారు. మీ భాగస్వామితో ఆనందంగా గడిపే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. మే తర్వాత గురుడు 12వ స్థానం నుండి రవాణా చేయడం ద్వారా అద్భుతమైన ప్రయోజనాలు పొందవలసి ఉంటుంది. వ్యాపారపరంగా ఈ రాశి వారు అనేక రంగాల్లో శుభ ఫలితాలు పొందుతారు. మీరు కొందరు వ్యక్తుల సహాయంతో పెద్ద ఆర్డర్ లేదా పెద్ద ప్రాజెక్ట్ను కూడా పొందగలిగే అవకాశాలు అయితే మీ జీవితంలో అధికంగానే ఉన్నాయండి. ఈ కర్కాటక రాశి వారు పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోందో కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి వారు చాలా ఉన్నతమైన జీవితాన్ని జీవిస్తారు. మీ జీవితంలో ఈ సమయంలో అయితే మాత్రం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మీ జీవితంలో మార్పులు అనేవి మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది కనిపిస్తుంది. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు.
karkataka rasi రాశి చక్రంలో నాలుగవది, అలాగే చరరాశి. ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారుతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. టకటకా నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషిస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా ఆ సమస్యను జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం వీరిలో ఉంటుంది. అందుచేత వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మేలు. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు అనేవి కూడా తొలగిపోతాయి. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగడతారు. ఈ కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినా అనారోగ్యము కలిగినా ఏమాత్రం లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తిన పెట్టుకునే స్వభావం వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చేయ వృత్తుల యందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్ట్ సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, ప్రచారం చేయవారుగా కూడా వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. కర్కాటక రాశి వారి జీవిత భాగస్వామి గడుసరని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగినటువంటి నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కూడా కలుగుతుంది. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.